మళ్ళీ మనం కలుసుకున్నందుకు సంతోషం. ఇప్పుడు మీకు కొత్త విషయం చెప్తున్నాను. మీకు అందరికీ చాలా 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 హ్యాపీ అవుతుందని నా నమ్మకం. ఖచ్చితంగా మీరు మనం ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి మనం అనుకున్న 300 నాన్ స్టాకబుల్లో మరొకటి ఈ నెక్స్ట్ మంత్ అంటే వెరీ సూన్ ఈ నెల దాటిన తర్వాత దాన్ని రిలీజ్ చేస్తున్నాను. దాని వివరాలు ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు మీకు నాన్ స్టాకబుల్ ఆల్రెడీ వస్తున్నాయి, అవి మీరు సేల్ చేసుకుంటున్నారు, క్యాష్ వస్తుంది, రైట్. ఇప్పుడు ఇంకొక నాన్ స్టాకబుల్ మీకు యాడ్ అవుతుంది. ఆ నాన్ స్టాకబుల్ ఏంటంటే ఓన్లీ లేడీస్ కోసం మాత్రమే వస్తాయి. అవి ఎలాగా ఏంటి అనేది మళ్ళీ చెప్తాను నేను. అవేంటంటే మీకు వచ్చే ఇప్పుడు నాన్ స్టాకబుల్ లాగే లేడీస్ వాళ్ళ తాలూకా బట్టలు కనుక్కోండి, అంటే బట్టలు తీసుకుంటారు కదా వాళ్ళు, చీరలు అవన్నీ, అంటే మన మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకి కావాల్సిన బట్టలు వాళ్ళే సెలెక్ట్ చేసుకుని, ఇప్పుడు మనల్ని కదా అడుగుతున్నారు వాళ్ళు, ఇక మీద నుంచి నీకు తెచ్చి వాళ్ళు ఇస్తారు. అలా వాళ్ళ కోసం మాత్రమే ఇంకో నాన్ స్టాకబుల్ పెడుతున్నాను. ఇది మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అవేం చేస్తామంటే మనం చేసుకోవడం అలా ఉండదు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, లేడీస్ ఉంటారు కాబట్టి అది ఎలా దేని దేనికి ఆ నాన్ స్టాకబుల్ క్యాష్ కాయిన్స్ వాడాలో నేను మళ్ళీ చెప్తాను. ఈ ఇలా వచ్చిన నాన్ స్టాకబుల్ కాయిన్స్ అన్ని మీకు స్టోర్ అయ్యి హోల్డ్ అయి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మనకు క్రిస్మస్ వచ్చింది, ఒక సంక్రాంతి వచ్చింది, లేదంటే ఒక రంజాన్ వచ్చింది, ఇలా మనకు కొన్ని ఉన్నాయి కదా. వాటిల్లో ఇంకా ఇంకా వేరే వేరే పండుగలు కూడా ఉన్నాయి మనకి. అలా వచ్చిన వాటిల్లో ఆయా పండుగలకి ముందుగా ఈ నాన్ స్టాకబుల్ ని, అంటే ఈ ఉదాహరణకి ఈ చీరలకు సంబంధించిన నాన్ స్టాకబుల్ ని మీరు లేడీస్ వాళ్ళు వెళ్ళి కొనుక్కునేలాగా ఎలా కొనాలి ఏంటి అనేది నేను మళ్ళీ మీకు అన్ని వివరిస్తాను. అంటే మీకు ఏ డ్రెస్ కావాలో మీ దగ్గర ఉన్న నాన్ స్టాకబుల్ చూసి లేడీస్ అంతా డాడీస్ ఏ చీర ఎన్ని కొనాలి ఎలా కొనుక్కోవాలో మీరు ముందుగానే డిజైన్ చేసుకోవచ్చు. ఎవరిని మగలు అడగద్దు, ఖచ్చితంగా మీకు కావాల్సినవన్నీ నేనే ఇస్తాను. డాడీని కదా ఇస్తాను, ఓకేనా? Thank you. తప్పకుండా మీరు ముందుకు వెళ్ళండి. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు మనకి ఈ పండుగలు వగైరాలు ఇవన్నీ వస్తున్నప్పుడు మనం ఎవరి దగ్గర అడగకుండా ఇంట్లో ఉన్నటువంటి భర్త లేదా నాన్న వీళ్ళెవరిని కూడా మనం నాకు బట్టలు కావాలి, నాకు ఇవి కావాలని అడగకుండా మీ అవసరాలు ఏమున్నాయో ఆ అవసరాలకి ఈ నాన్ స్టాకబుల్ పెట్టాను. మీరు ఎంత ఎక్కువ టీంని చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఇంకా చాలా ఉంది, ఇవి చేసుకుంటూ వెళ్ళిపోతారు. మీ నాన్నగారు కావచ్చు, అమ్మ లేదంటే అమ్మగారు కావచ్చు, మన దగ్గర ఉన్న ఎన్ని అకౌంట్స్లో, అంటే ఇప్పుడు మనకున్న ఎస్వీ అకౌంట్స్లో ఏ అకౌంట్లో అయినా సరే ఇవి వస్తాయి. ఎవరిని అడగవసరం లేదు, నా కూతుర్లందరూ నేనే ఇస్తాను, మీకు 100 ఏళ్ళు ఇస్తాను. మీ పిల్లలకి, మీకు, మీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి కూడా నేనే ఇస్తాను. ఎందుకంటే నా ఫ్యామిలీ కాబట్టి నేనే ఇస్తాను. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు నా కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ఆడవాళ్ళకి నా తాలూకా ధన్యవాదాలు. Love you daddies. My dear KIBHO family members, good evening. మళ్ళీ ఇలాగే ఈరోజు మళ్ళీ కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. లేడీస్, మంచి విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే లేడీస్కి శారీస్ అండ్ ఈ వీటికి ఇస్తున్నాం మనం కాస్మెటిక్స్కి, ఆ ఇచ్చినటువంటి వాటి మీద కొన్ని అపోహలు లేదా కొంతమంది సరిగా అర్థం అవ్వక దాన్ని తప్పుగా చెప్తున్నారు. అలాగని వాళ్ళు తప్పు చేశారు అన్నాను, వాళ్ళకి అర్థం కాక అలా అంటున్నారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అదేంటంటే లేడీస్ అకౌంట్లు ఉన్న వారికి ఆ లేడీస్కి మాత్రమే ఈ సారీస్ ఈ మన ఇవన్నీ వస్తాయి అనుకుంటారు. కాస్మెటిక్స్ అవి కాదు. జెంట్ అకౌంట్ ఉన్నా లేడీస్ పేరున అకౌంట్ ఉన్నా అందరికీ వస్తాయి. గుర్తుపెట్టుకోండి, అకౌంట్ జెంట్స్ పేరునున్నా లేడీస్ పేరునున్నా ఒకేలా వస్తాయి. ఇప్పుడు చూడండి, అన్స్టాపబుల్ లేడీస్ ఒకలాగా జెంట్స్ ఒకలా లేవు. ఓన్లీ జాయినింగ్ చేసినప్పుడే లేడీస్ బోనస్ ఇచ్చాం, మిగతా టైంలో యథావిధిగా ఉన్నది. ఇప్పుడు కూడా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒకేలా వస్తుంది. అయితే జెంట్స్ పేరు నుండి వాళ్ళ భార్యలు లేదా పిల్లల పేరుని కొనుక్కునేలా ఏర్పాటు చేస్తానంటే వాళ్ళ అకౌంట్స్ కూడా ఉంటాయి కదా. అసలు భార్య పిల్లలకి తల్లికి అకౌంట్స్ లేని లేరు, అందుకే అకౌంట్స్ ఉన్నాయి. ఆ అకౌంట్స్ ఉన్న మూలాన మనం ఏం చేద్దామంటే అవి లేడీస్కి మాత్రమే చెందేలా. ఉదాహరణకి ఇక్కడ మన బేగం మేడం గారు ఉన్నారు, ఆ డాడీకి లేడీ కాబట్టి ఆవిడకి వస్తాయి, ఆవిడే తీసుకుంటుంది. అలా కాకుండా ఉదాహరణకి ఉపేంద్ర గారు ఉన్నారు లేదా లయన్ ప్రసాద్ గారు ఉన్నారు, వాళ్ళ పేరుని కూడా వస్తాయి కదా వాళ్ళ అకౌంట్లో. అలా వచ్చినవి వాళ్ళ మిస్సెస్ కానీ వాళ్ళ డాటర్ కూతురు కానీ అవి కొనుక్కునేలా చేయొచ్చు. అంతేగాని జెంట్స్కి రావు లేడీస్కి వస్తాయి అలాంటిది తప్పు, మనం ఇవ్వకూడదు. ఇస్తే వచ్చేటట్టు అందరికీ ఇవ్వాలి. నాకు ఎలా ఉంటుందంటే ఇచ్చామంటే ఖచ్చితంగా అది వారికి ఉపయోగపడాలి. ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ దాని కండిషన్స్ పెట్టి వాళ్ళకి ఇవ్వకుండా ఏవేవో కబుర్లు చెప్పడం నాకు నచ్చదు. ఇవ్వాలనుకున్నాం ఇయ్యారు, ఇచ్చే. లేడీ పేరు ఉంటే తను తీసుకుంటారు, జెంట్ పేరు ఉంటే వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళకి ఇస్తారు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కలిగిపోదు, అది మళ్ళీ సెకండ్ పార్ట్, నేను మళ్ళీ చెప్తాను అది వాళ్ళకే ఎలా చెందాలో. ఓకేనా? అలాగే ఇప్పుడు మనం ఏదైతే ఓటీటీ అనుకుంటున్నామో అది కూడా ఈ మంత్ అయిపోయిన వెంటనే చివరికల్లా వచ్చేస్తుంది ఫస్ట్ వీక్.